హలో గాయ్స్, ఈరోజు పులగంకి chutney ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా పాన్ పెట్టి అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక మనము శనగ్గింజలు వేసుకుందాము. శనగ్గింజలు దోరగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మీడియం ఫ్లేమ్లో వేపుకున్న తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు. chutney పులగంకే కాదు, దోశకి ఇడ్లీకి కూడా బాగుంటుంది. అలాగే ఇందులోనే 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే 2 పెద్ద సైజు టమాటాలు, కొంచెం చింతపండు, అన్నీ మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ ఏమనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోండి. అన్నీ మెత్తగా ఫ్రై అయిన తర్వాత కొంచెం బెల్లం, బెల్లం ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. పులగంకైతే బెల్లం వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. అలా నున్నగా వేసుకోకూడదు, బరకగా వేసుకోవాలి chutney. అలాగే పులగం ఎలా చేయాలా అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మరొకసారి చెక్ చేయండి. అంతే, chutney రెడీ అయిపోయింది.